అనంతపురం పుర ప్రముఖులకు, ఓటర్ మహాశయులకు కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి తరఫున అర్బన్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా హృదయపూర్వకంగా వారికి నమస్కారములు. నిన్నటి దినం పోలింగ్ రోజున స్వచ్ఛందంగా ఓట్లు వేయడం జరిగింది. ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, వైసీపీ బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా సిపిఐ చేసినటువంటి పోరాటాలు, కమ్యూనిస్ట్ పార్టీ చేసినటువంటి కార్యక్రమాలు, వీటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని నిన్న ఓటు వేసినారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. హిందువులు, ముస్లిం మైనార్టీలు, ఇసాయిలు అందరూ కూడా వారందరూ కూడా ఏకోన్ముఖంగా ఇప్పుడు ఓటర్లందరూ కూడా వారి బూతులోకి వచ్చి ఓటు వేసినారని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతా ఉన్నా. అదేవిధంగా ప్రశాంతంగా ఎన్నికలు జరిగినాయి. ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ జరగకుండా చెదురుమదురు ఒకటి రెండు ప్రాంతాల్లో అట్లాంటి ఘటనలు జరిగినప్పటికీ కూడా ప్రశాంతంగా ఓట్లలో ఓట్లు మాత్రమే వేశారని చెప్పి అభిప్రాయపడతా ఉన్నా. అందులో వాతావరణం కూడా ఉదయం పూట బాగా సహకరించింది. ఇది నిశ్శబ్ద విప్లవం. నాకు తెలిసినంత వరకు నీతికి అవినీతికి మధ్య జరిగినటువంటి పోరాటం ఇది. డబ్బుకు ఒక పేదవానికి మధ్యన జరిగినటువంటి పోరాటంగా నేను భావిస్తా ఉన్నా. ఇవాళ అందరూ కూడా నన్ను ఆదరించారు. ఇవాళ రైతులు, మధ్యతరగతి ప్రజలు, పేదవాళ్ళు అందరూ కూడా వారందరూ కూడా నన్ను హృదయపూర్వకంగా వారందరూ కూడా నాకు మనస్ఫూర్తిగా సహాయపడినారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. అందుకే వారందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా నేను వాళ్ళకు మరొక మారు చేతులెత్తి నమస్కరిస్తూ శుభాకాంక్ష వాళ్లకు ఈ ఓట్లు వేసినటువంటి వారికి నమస్కారాలు తెలియజేస్తాను.